అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah sixty three Al Munafiqun one to eleven ఆయాతులు. అల్ మునాఫిఖూన్ అనగా కపటులు. పరిచయం. ఇందులో ముఖ్యంగా కపట విశ్వాసుల గురించి చెప్పడం జరిగింది. మొదటి ఆయాత్లో కపట విశ్వాసుల గురించి వచ్చిన ప్రస్తావననే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. సమాజంలో కపట విశ్వాసుల వల్ల తలెత్తే ప్రమాదాలను, వారి దుర్మార్గాన్ని ఈ సూరా వివరించింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల వారి చెడు ప్రవర్తన, అమర్యాదకరమైన వైఖరులను ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కపట విశ్వాసులు అబద్ధపు ప్రమాణాలు చేస్తారని, తమ దుర్మార్గాన్ని, తమ ఉద్దేశాలను దాచడానికి తీయ తీయని మాటలు చెబుతారని, తమకు అవకాశం దొరకగానే విశ్వాసులకు హాని కలిగించడానికి, వారిని పారద్రోలడానికి చూస్తున్నారని తెలియజేసింది. వారి ఆకారం, రూపురేఖలు హుందాగా ఉన్న వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పే మాటలను శ్రద్ధగా వింటున్నట్లు కనిపించినా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పే విషయాలను సమ్మతించినా అదంతా కేవలం మోసమేనని చెప్పడం జరిగింది. వారు తమ వైఖరిని విడిచిపెట్టారని, విశ్వాసులు దాన ధర్మాలు చేయకుండా, ఇతరులకు సహాయపడకుండా నిరోధిస్తుంటారని, మదీనాకు వలస వచ్చిన ముస్లింలను పారద్రోలడానికి ప్రయత్నిస్తున్నారని, వారు నమ్మదగ్గవారు కాదని, అహంభావులని, అబద్ధాలు చెబుతారని, వారి ఆత్మసాక్షి ఎల్లప్పుడూ వారిని నిలదీస్తుంటుందని ఈ సూరా తెలిపింది. వారి కుట్రలకు బలి కారాదని హెచ్చరించింది. ముస్లింలు కూడా తమ విషయంలో ఈ వైఖరి చోటు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పింది. ముస్లింలు దాన ధర్మాలు చేయాలని, తమ వ్యాపారాలు, కుటుంబం వంటి కారణాలతో అల్లాహ్ స్మరణను, అల్లాహ్ దాస్యాన్ని నివారించే పరిస్థితి తెచ్చుకోరాదని, కపట విశ్వాసుల మాదిరిగా విశ్వాసాన్ని దెబ్బతీసే పరిస్థితి తెచ్చుకోరాదని ప్రబోధిస్తూ, కపట విశ్వాసుల ప్రాపంచిక ప్రయోజనాల మాయలో మునిగిపోయారని, అల్లాహ్ స్మరణ పట్ల నిర్లక్ష్యానికి గురయ్యారని వ్యాఖ్యానించింది. ఆయ నంబర్ వన్. ఓ మొహమ్మద్, కపటులు నీ దగ్గరికి వచ్చినప్పుడు తమరు నిశ్చయంగా దైవ ప్రవక్తేనని మేము సాక్ష్యమిస్తున్నాం అనంటారు. నీవు ముమ్మాటికి ఆయన ప్రవక్తేనన్న సంగతి అల్లాహ్కు తెలుసు. ఈ కపటులు పచ్చి అబద్ధాలు కోరులని కూడా అల్లాహ్ సాక్ష్యమిస్తున్నాడు. కపటులు అంటే అబ్దుల్లా బిన్ ఉబై, అతని అనుంగు అనుచరులు అని భావం. వీరు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చినప్పుడల్లా, అయ్యో, మీరు దైవ ప్రవక్త కాదని ఎవరన్నారండి, మీరు నిశ్చయంగా దైవ ప్రవక్తే, ఇదిగో ఒట్టు అని నమ్మబలికేవారు. కపటుల ఈ ధోరణి కడు ఆక్షేపణీయం. వారు తమ నోటితోనైతే ముహమ్మద్ను దైవ ప్రవక్తగా అంగీకరిస్తున్నారు. కానీ వారి మనసుల్లో నమ్మకం లేదు. వారు నమ్మినా నమ్మకపోయినా ముమ్మాటికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మా ప్రవక్తే అని మాకు తెలుసు అని దేవుడు ఈ వాక్యంలో తెలియపరుస్తున్నాడు. కడుపులో లేనిది కౌగిలించుకుంటే వస్తుందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యం గురించి వారు నోటితో పలికేవన్నీ కల్లబొల్లి మాటలే. ఈ మాటల ద్వారా వారు తమ ఆత్మలను వంచించుకున్నదేగాక ఇతరులను కూడా మోసగించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయ నంబర్ టూ. వారు తమ ప్రమాణాలను ఆసరాగా చేసుకున్నారు. ఆపై వారు అల్లాహ్ మార్గం నుండి ఆగిపోయారు. వారు పాల్పడే ఈ చేష్ట బహు చెడ్డది. అంటే వారు మీ మాదిరిగానే ముస్లింలమని నిరూపించుకునేందుకు ఉత్తుత్తి ప్రమాణాలు చేస్తున్నారు. అలా చేస్తే మీ ఖడ్గాల వేటు నుండి రక్షణ లభిస్తుందని వారి ఎత్తుగడ. దీనికి మరో అనువాదం ఇది. వారు సందేహాలు, సంశయాలను లేవనెత్తి ప్రజలను అల్లాహ్ మార్గం నుండి ఆపారు. ఆయ నంబర్ త్రీ. ఎందుకంటే వారు మొదట విశ్వసించి ఆ తరువాత అవిశ్వాస వైఖరికి పాల్పడ్డారు. అందువల్ల వారి హృదయాలపై సీలు వేయబడింది. ఇక వారు ఏమీ అర్థం చేసుకోలేరు. కపటులు కూడా అవిశ్వాసులేనని ఈ ఆయతు ద్వారా తేటతెల్లమవుతుంది. ఆయ నంబర్ ఫోర్. నీవు వారిని చూసినప్పుడు వారి శరీరాకారాలు నిన్ను ఆకట్టుకుంటాయి. వారు మాట్లాడుతుంటే నువ్వు అమితాసక్తితో వారి మాటల్ని వింటూనే ఉండిపోతావు. ఒక రకంగా చెప్పాలంటే వారు గోడకు ఆనించబడిన కర్రల్లాంటి వారు. కాస్త గట్టిగా వినబడిన ప్రతి కేకను వారు తమపై వచ్చి పడిన గండంగానే భావిస్తారు. వీరే అసలు శత్రువులు. వీరి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అల్లాహ్ వీళ్లను నాశనం చేయ వీరు సత్యం నుండి ఎలా తిరిగిపోతున్నారు. అంటే అందచందాల రీత్యా, దేహదారుఢ్యం రీత్యా వారు మంచి పర్సనాలిటీ గలవారుగా కనిపిస్తారు. వాక్చాతుర్యం వల్ల, భాషపై గల అపారమైన పట్టు వల్ల వారి మాటలు ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటాయి. వారు పైకి ఆరడుగుల అందగాళ్లుగా కనిపించినప్పటికీ వారి వల్ల సమాజానికి కలిగే ప్రయోజనం శూన్యమే. వారు గోడకు ఆసరాగా నిలబెట్టబడిన కొయ్య దుంగల వంటి వారు. చూడటానికి అవి బొద్దుగా, అందంగానే ఉంటాయి. కానీ వాటి వల్ల చేకూరే లాభం ఏమిటి? ఈ కపటులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమావేశాల్లో కూర్చున్నప్పటికీ మంచి మాట ఏదీ వారి బుర్రకెక్కదు. గోడకు ఆనించిన కర్రల్లాగా కూర్చుంటారు వారు. ఏ విషయం అర్థం చేసుకోరు. వీళ్ళు ఒట్టి పిరికి పందలు. ఒక గట్టి కేక వినిపిస్తే చాలు ఏ ఆపద ముంచుకు వచ్చిందోనని బెంబేలెత్తిపోతారు. గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు ఏ హెచ్చరిక వచ్చినా తమ పేరెక్కడ వస్తుందోనని తొట్రుపాటుకు లోనవుతూ ఉంటారు. ఆయ నంబర్ ఫైవ్. రండి, దైవ ప్రవక్త మీ పాపాల మన్నింపుకై ప్రార్థిస్తాడు అని వారితో అన్నప్పుడు వారు తమ తలలు తిప్పుకుంటారు. మరి వారు గర్వాతిశయంతో ఆగిపోవటం నీవు చూస్తావు. అంటే క్షమాభిక్ష పట్ల కూడా వారికి ఏమాత్రం ఆసక్తి, ఆశాభావం ఉండదు. అంటే పిలిచే వారి పిలుపును వారు ఖాతరు చేయరు, లేదా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పిలుపును వారు లక్ష్యపెట్టరు. ఆయ నంబర్ సిక్స్. ఓ ప్రవక్త, వారి క్షమాపణ కొరకు నువ్వు ప్రార్థించినా ప్రార్థించకపోయినా ఒక్కటే. అల్లాహ్ ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని క్షమించడు. నిశ్చయంగా అల్లాహ్ ఇలాంటి అవిధేయులకు సన్మార్గం చూపడు. తమ కాపట్య వైఖరిపై మొండికేసిన కారణంగా వారి రోగం బాగా ముదిరిపోయింది. కాబట్టి ఇప్పుడు వారి క్షమాపణ కోసం ప్రార్థించినా ప్రార్థించకపోయినా వారికి ఒరిగేదేమీ ఉండదు. వారు గనక ఒకవేళ ఈ కాపట్య రోగంతోనే మరణిస్తే దేవుని క్షమాభిక్ష వారికి లభించే ప్రసక్తే లేదు. అయితే వారు ప్రాపంచిక జీవితంలోనే తమ కాపట్యంపై పశ్చాత్తాపం చెంది క్షమాపణ కోరుకుంటే అప్పుడేదన్నా అవకాశం ఉంటుంది. ఆయ నెంబర్ సెవెన్. దైవ ప్రవక్త వెంట ఉన్న వారిపై ఏమీ ఖర్చు పెట్టకండి, చివరికి వారంతట వారే చెల్లాచెదురైపోతారు అని చెప్పేది కూడా వీరే. యథార్థానికి భూమ్యాకాశాలలోని నిధి నిక్షేపాలన్నీ అల్లాహ్ యాజమాన్యంలోనివే. కానీ కపటులు అర్థం చేసుకోవటం లేదు. ఒకానొక యుద్ధానికై ముస్లింలు మదీనా నుండి బయలుదేరారు. మరీసీ లేక బనుల్ ముస్తలిక్ యుద్ధంగా చరిత్రకారులు దాన్ని పేర్కొంటారు. మార్గమధ్యంలో ఒక ముహాజిర్ వ్యక్తికి అన్సార్ వ్యక్తికి మధ్య ఏదో విషయంలో గొడవ జరిగింది. ఇరువురూ తమ తమ సహాయం కోసం తమ వర్గం వారిని పిలిచారు. అప్పుడు కపటుల నాయకుడైన అబ్దుల్లా బిన్ ఉబై అన్సార్ వ్యక్తితో ఇలా అన్నాడు, చూశావా, ఎంత చెప్పినా వినకుండా ముహాజిర్లకు సహాయం చేశారు, వాళ్లను నెత్తికి నెక్కించుకున్నారు. కానీ ఫలితమే ఇది. వీళ్ళిప్పటిదాకా మీ సొమ్ము తిని మీకే ఎసరు పెట్టే స్థితికి ఎదిగారు. అసలు వీళ్లకు ముహాజిర్లకు సహాయం ఆపేస్తే సరి, తిక్క కుదురుతుంది. ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. మర్యాదస్తులమైన మేము ఈ అల్పులను ముహాజిర్లను మదీనా నగరం నుండి గెంటి వేస్తామని కూడా అన్నాడు ఆ కపటాగ్రేసరుడు. వాడి నీచమైన మాటలు హజ్రత్ జైద్ బిన్ అర్ఖం రజియల్లాహు అన్హు చెవిన పడ్డాయి. ఆయన ఈ సంగతిని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియపరచారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లా బిన్ ఉబైని పిలిచి విచారిస్తే, అబ్బే నేనలా అనలేదే అన్నాడు. ఆ క్షణంలో హజ్రత్ జైద్ బిన్ అర్ఖం ఎంతో ఆవేదనకు లోనయ్యారు. ఆయన రజియల్లాహు అన్హు సమాచారంలోని సత్యతను ధృవీకరించడానికి అల్లాహ్ ఈ సూరాను అవతరింపజేసి కపటుల బండారాన్ని బట్టబయలు చేశాడు. సహీ బుఖారీ తఫ్సీర్ సూరతుల్ మునాఫిఖూన్. ఎందుకంటే ముహాజిర్ల ఉపాధి ప్రదాత అయిన అన్సార్ల ఉపాధి ప్రదాత అయిన అల్లాహే. ధనాగారాలు ధాన్యాగారాలన్నీ ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. ఆయన తాను కోరిన వారికి కోరినంతగా ఇస్తారు. కాబట్టి ముహాజిర్లకు ఆర్థికంగా చేయూత ఇచ్చినంత మాత్రాన ఆ విషయాన్ని పదే పదే ఎత్తిచూపవలసిన అవసరం లేదని ఇక్కడ బోధించబడింది. ఈ వాస్తవం కపటుల బుర్రకెక్కితే ఇలాంటి చౌకబారు మాటలు పలికేవారు కాదు. అన్సార్ సోదరులు ముహాజిర్లను అడుగడుగునా ఆదుకోబట్టే ముహాజిర్లు బలపడ్డారని, ఆర్థిక సహకారాన్ని నిలిపివేస్తే తిండిలేక చస్తారని ఈ కపటులు అనుకుంటున్నారు. ఎంత నీచమైన ఆలోచన వారిది.
ఆయ నంబర్ ఎయిట్. మనం గనక మదీనా నగరానికి తిరిగి వెళ్ళినట్లయితే గౌరవనీయుడు అల్పుణ్ణి అక్కడి నుంచి వెళ్ళగొడతాడు అని వారు అంటున్నారు. నిజానికి గౌరవమైతే అల్లాహ్కు, ఆయన ప్రవక్తకు, విశ్వాసులకే చెందుతుంది. కానీ ఈ కపటులు తెలుసుకోవటం లేదు. ఈ మాటలను అన్నది ఎవరో కాదు, కపటాగ్రేసరుడైన అబ్దుల్ బిన్ ఉబైనే. గౌరవనీయులు అంటే తను, తన వెంటనున్న కపట సహచరులు అని వాడి ఉద్దేశం. అల్పులు అంటే దైవ ప్రవక్త, దైవం మన్నించుగాక, మరియు ఆయన వెంట ఉన్న ముహాజిరు ముస్లింలు అన్నమాట. గౌరవోన్నతులు వాస్తవానికి అల్లాహ్కే శోభిస్తాయి. ఆ పైన ఆయన తాను కోరిన వారికి కోరినంతగా ఈ గౌరవోన్నతుల్ని ప్రసాదిస్తాడు. ఆయన తన సందేశహరునికి సల్లల్లాహు అలైహి వసల్లం, అతనిని విశ్వసించిన ముస్లింలకు గౌరవాన్ని ప్రసాదించాడు కూడా. అవిధేయులకు, ఆత్మవంచన చేసుకునే వారికి ఆయన గౌరవం వసగడు. ఈ విధంగా ఈ ఆయతులో దేవుడు కపటుల కారుకూతలను ఖండించాడు. కపటులు తమను తాము గౌరవనీయులుగా అభివర్ణించుకున్నంత మాత్రాన వారికి గౌరవ మర్యాదలు ప్రాప్తం కావని, గౌరవ మర్యాదలకు అర్హులైన వారికి మాత్రమే దేవుడు వాటిని అనుగ్రహిస్తాడని స్పష్టం చేయడం జరిగింది. అందుకే వారు అడుగడుగునా తప్పటడుగులు వేసి తమ వినాశాన్ని తామే కొని తెచ్చుకుంటున్నారు. వారికే గనక ఈ సత్యం తెలిసి ఉంటే వారి ప్రవర్తన కూడా హుందాగా ఉండేదే. ఆయ నంబర్ నైన్. ఓ విశ్వాసులారా, మీ సిరి సంపదలు, మీ సంతానం మిమ్మల్ని అల్లాహ్ ధ్యానం నుండి మరల్చరాదు. ఎవరైతే అలా చేస్తారో వారే నష్టపోయేవారు. అంటే ఆస్తిపాస్తుల, కన్నపిల్లల ప్రేమలో పడి మీరు దైవాజ్ఞలను మర్చిపోకూడదు. ఆలుబిడ్డల కోర్కెల్ని తీర్చే తాపత్రయంలో దేవుడు విధించిన ధర్మాధర్మాలను, హలాల్ హరాంలను విస్మరించకూడదు. కపటుల ప్రస్తావన ముగిసిన వెంటనే ముస్లింలకు ఈ హెచ్చరిక చేయడం గమనార్హం. ఓ ముస్లింలారా, జాగ్రత్త! మీరు కూడా కపటుల మాదిరిగా ధనాశలోపడి దైవ ధ్యానం పట్ల అలసత్వం ప్రదర్శిస్తారేమో. ఒకవేళ ఆ జబ్బు గనక మీలో తిష్టవేసిందంటే మీరు కూడా నష్టపోవలసి ఉంటుంది సుమా అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆయ నంబర్ టెన్. మీలో ఎవరికైనా చావు వచ్చి, నా ప్రభూ, నాకు మరి కొంత గడువు ఎందుకివ్వలేదు, ఇస్తే నేను కూడా దాన ధర్మాలు చేసి సజ్జనులలో చేరేవాణ్ణి కదా అని కడు దీనంగా పలికే దుస్థితి దాపురించకముందే మేము మీకు ప్రసాదించిన దాని నుండి మా మార్గంలో ఖర్చు చేయండి. దీన్ని బట్టి అవగతమయ్యేది ఏమిటంటే జకాత్ వంటి విధి దానాల చెల్లింపులోనూ, స్వచ్ఛంద దాన ధర్మాల విషయంలోనూ, ఆర్థిక స్తోమత ఉన్నప్పుడు హజ్ యాత్ర చేసే విషయంలోనూ మనిషి జాప్యం చేయకూడదు. ఎందుకంటే మృత్యువు ఏ క్షణంలో కబలిస్తుందో తెలీదు. అది వచ్చినప్పుడు మనిషి ఏం చేయాలనుకున్నా చేయలేడు. ఇక్కడ ఖర్చు చేయటం అంటే తమపై విధిగా చేయబడిన జకాత్ను చెల్లించడం, ఇతర దానాలను చేయటం అని అర్థం. ఆయ నంబర్ లెవెన్. ఏ ప్రాణికైనా దాని నిర్ధారిత సమయం ఆసన్నమైందంటే ఇక అల్లాహ్ ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి గడువివ్వడు. మీరు చేసేదంతా అల్లాహ్కు తెలుసు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.